మంత్రాల్లో వింటా ఉంటాం, భరతఖండే భరతవర్షే శాలివాహన శకే అంటూ. ఆ శకపురుషుడు శాలివాహనుడు, ఆ శాతవాహన సార్వభౌముడు Gautamiputra Satakarni కథని తెరకెక్కించడం చాలా గర్వంగా ఉంది. ఉగాది అనే పర్వదినం జరుపుకుంటున్నాం. ఆ ఉగాది హిస్టారికల్గా ఎందుకు చేస్తున్నాం కూడా తెలియదు. వికీపీడియాలో ఓపెన్ చేస్తే ఇప్పుడు అర్థమవుతుంది. Gautamiputra Satakarni అనే ఒక మహారాజు దేశాన్ని మొత్తం 33 గణరాజ్యాలుగా ఉన్న దాన్ని ఒక భరత ఖండంగా, ఒక భారతదేశంగా ఊహించి దాన్ని మొత్తం కలిపి ఒక ఏకచక్రాధిపత్యం కింద తీసుకొచ్చినందుకు ఆ పండుగ జరుపుకుంటున్నాం. So I'm really happy to be a director to tell the story to Telugu audience. అమరావతిని బేస్ చేసుకొని మన ఇప్పుడు తెలంగాణలో ఉన్న కోటిలింగాల నుంచి శాతవాహన సామ్రాజ్యం ఆరంభమైంది. అమరావతిని రాజధానిగా చేసుకుని Gautamiputra Satakarni తన తల్లి పేరునే బిరుదుగా స్వీకరించి ఈ అఖండ భారతాన్ని కలిపి ఉగాది అనే పర్వదినం ఇచ్చిన అంత గొప్ప తెలుగు జాతి చక్రవర్తి గురించి చెప్పుకునే అదృష్టం మాకు కలిగింది. అదే కాకుండా బాలకృష్ణ గారి 100వ సినిమాగా ఈ సినిమాని నేను డైరెక్ట్ చేయడం నాకు దక్కిన అదృష్టం అన్నమాట. దీన్ని ఈ చిత్ర విజయాన్ని కాంక్షిస్తూ భారతదేశంలోని అనేకమైన దేవాలయాల్లో మోస్ట్ ఆఫ్ the టెంపుల్స్లో జగన్ గారు ఆరంభించి ఇప్పుడు నంబూరు సతీష్ గారు వీళ్ళ బాలయ్య బాబు ఫ్యాన్స్ అందరూ తన వాళ్ళ భుజాల మీద వేసుకుని ఈ చిత్ర విజయాన్ని ఆకాంక్షిస్తూ అన్ని చోట్ల ప్రార్థనలు జరగటం జరుగుతుంది. దేవాలయాల్లో, మసీదుల్లో, చర్చిల్లో, బౌద్ధాలయాల్లో, గురుద్వారాల్లో ప్రతి చోట జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఇక్కడ మహారుద్రాభిషేకం జరుగుతుంది ఫిల్మ్ నగర్ దేవస్థానంలో. దానికోసం బాలయ్య బాబు, మా చిత్ర యూనిట్ ప్రొడ్యూసర్స్, నేను, మా చిత్ర యూనిట్ మొత్తం రావటం జరిగింది. అండ్ ఇది ఒక సినిమాని తీసిన తర్వాత ఇప్పుడు మొత్తం డిస్ట్రిబ్యూటర్స్ ఆల్రెడీ కొనటం జరిగింది, ఆల్రెడీ ఆడియన్స్ ఓన్ చేసుకోవడం జరిగింది. ఇది ఒక గొప్ప చిత్రాన్ని తెలుగు ప్రేక్షకులకి అందిస్తున్నాం అనే ఒక ప్రగాఢమైన నమ్మకం నాకుంది. త్వరలో ట్రైలర్ రిలీజ్ చేయబోతున్నాం. అదేవిధంగా 16వ తారీఖు డిసెంబర్ చిత్ర ఆడియోని రిలీజ్ చేసుకొని జనవరికి సంక్రాంతికి తెలుగు ప్రేక్షకులకి ముందుకు రాబోతున్నాం. దీన్ని సర్వదేవతలు at the same time audience అందరూ మమ్మల్ని ఆశీర్వదిస్తారని ఆశిస్తున్నాం. Thank you.